ఎంతో ఆనందంగా సాగుతున్న రైలు ప్రయాణం ఒక్కసారిగా ఆగిపోయింది. అక్కడ స్టేషన్ లేదు, రెడ్ సిగ్నల్ కూడా పడలేదు. అయినా కాశీ విశ్వనాథ్ ఎక్స్ప్రెస్ రైలు ఆగింది. ప్రయాణికులంతా దిగి ఆరా తీశారు. రైల్ ట్రాక్కి అడ్డంగా ఓ భారీ కర్రముద్దను పెట్టారని, భారీ జననష్టం జరిగేందుకు పథక రచన చేశారని ప్రయాణికులకు అర్థమైంది. అలా వందలాది మంది ప్రయాణికులు ప్రాణాలతో సేఫ్గా బయటపడ్డారు. దీంతో సాక్షాత్తు ఆ కాశీ విశ్వనాథుడే వచ్చి రైలాపాడని అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన లక్నోలో జరిగింది. అయితే ఇలాంటి ఘటనలు దేశంలో వందలాదిగా జరుగుతున్నాయి. రైల్వే ట్రాక్ల మీద ప్రమాదకరమైన వస్తువులు పెట్టి జన నష్టం సంభవిస్తే చూసి ఆనందించే రాక్షసులు పెరిగిపోతున్నారు. లక్నోలో తప్పిన ప్రమాదంతో అనేక రైలు ప్రమాదాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తోంది.
రైలు పట్టాల మీద కర్రముద్దులు, జననష్టం కోసం కాచుకున్న దుష్టశక్తులు, యూట్యూబ్ వీడియోలతో విద్వేషం వైరల్. శత్రువులు ఎక్కడో ఉండరట, మన పక్కనే మన సోదరుల రూపంలో, సాటి పౌరుల రూపంలో సర్వహక్కులు కలిగి ఉన్నామని దబాయించే దేశమాత పుత్రుల రూపంలోనే ఉంటారట. అదృష్టవశాత్తు మన లోకో పైలట్ చాకచక్యంగా ఉండబట్టి సరిపోయింది. కానీ లేకపోతే వందలాది మంది తల్లులు, పిల్లలు, పురుషులు, మహిళలు, వృద్ధులు పిట్టలా రాలిపోయి ఉండేవారు. సమయానికి స్పందించి రైలు పట్టాల మీద ఏదో ఉందని అనుమానించి ఆపేసిన ఆ డ్రైవర్కు శతకోటి వందనాలు అర్పించుకోవలసి ఉంటుంది. ఇంత భారీ కుట్ర నుంచి ప్రాణాలతో బయటపడ్డ ప్రజలంతా ఆ అనామక డ్రైవర్ను దేవుడిలాగే భావిస్తున్నారు. ఈ ఘటన లక్నో సమీపంలో జరిగింది. గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ను పట్టాలు తప్పించే కుట్రను మన రైల్ డ్రైవర్ అత్యంత చాకచక్యంగా విఫలం చేశాడు. ఏప్రిల్ 16వ తేదీ రాత్రి లక్నో సమీపంలోని దిలావర్ నగర్, రహీమాబాద్ స్టేషన్ల వద్ద గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ను పట్టాలు తప్పించే కుట్ర జరిగింది. కాశీ విశ్వనాథ్ ఎక్స్ప్రెస్గా పిలిచే సహస్ర ఆనందవిహార్ గరీబ్ రథ్కు డ్రైవర్ అప్రమత్తతతో భారీ ప్రమాదం తప్పింది. రైల్ ట్రాక్పై 2.5 అడుగుల పొడవైన ఊడ కొయ్య, మామిడి కొమ్మలు కనిపించాయి. దుండగులు ఆ కర్రముద్దను గుడ్డతో కప్పి ఉంచారు. తెల్లవారుజామున సుమారు 3 గంటల ప్రాంతంలో లక్నో స్టేషన్ వీడుతూ బయలుదేరింది. అయితే దిలావర్ నగర్ తర్వాత గరీబ్ రథ్ డ్రైవర్కు దూరం నుంచే పట్టాల మీద ఏదో ఉన్నట్టుగా అగుపించింది. దీంతో అప్రమత్తుడైన డ్రైవరు బండిని ఆపేశాడు. వందలాది మంది అమాయకులకు ప్రాణం పోశాడు. ఈ దృశ్యం చూడగానే ఇందులో ఉద్దేశపూర్వక కుట్ర ఉందన్న విషయం ఎవరికైనా అర్థమైపోతుంది. మరోవైపు ఘటనా స్థలంలో రామ్ నామ్ అని రాసి ఉన్న బ్యానర్ లాంటిది కనిపించింది అంటున్నారు. ఈ రైలు ప్రమాదంలో హిందువులను బ్లేమ్ చేసే కుట్ర క్లియర్గా ఉందన్న వ్యాఖ్యలు బలంగా వినిపిస్తున్నాయి. ముంబై మారణకాండలో అజ్మల్ కసబ్ చేతికి కంకణం ధరించి ఇస్లామిక్ టెర్రరిస్టుల ద్రోహబుద్ధిని తలపించేలా ఈ ఘటన ఉందంటున్నారు.
ఆర్పీఎఫ్, జీఆర్పీ టీంలు ఘటనా స్థలాన్ని సీల్ చేసి సీసీటీవీ ఫుటేజీని పరిశీలిస్తున్నారు. మరోవైపు అక్కడున్న ఆరెంజ్ కలర్ క్లాత్ నినాదం రాసి ఉన్న వస్తువులను ఫోరెన్సిక్ బృందం స్వాధీనం చేసుకుంది. అటు పోలీస్ స్టేషన్లో గుర్తు తెలియని వ్యక్తుల కుట్రగా కేసు నమోదైంది. యూపీలో బీజేపీ ఆధ్వర్యంలో యోగి ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయడానికి భారీగా కుట్రలు జరుగుతున్నాయి. ఆ విషయాన్ని బీజేపీ నేతలు చాలా సందర్భాల్లో ఉటంకించారు. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్లోని రైల్వే ట్రాకుల వెంబడి పెట్రోలింగ్ నిఘా పెంచడం విశేషం. భారత రైల్వే వ్యవస్థ దేశ ఆర్థిక వ్యవస్థకు రక్తనాళంగా భావిస్తారు. లక్షలాది మంది ప్రయాణికుల జీవన రేఖ మన రైల్వే శాఖ. ఈ రైల్వే ట్రాకులపై ఇటీవల కుట్రల నీడలు అలుముకుంటున్నాయి. రాళ్లు, గ్యాస్ సిలిండర్లు, కర్రమొద్దులు, ప్రెజర్ కుక్కర్లు, డిటోనేటర్లు ఇలా అనేక ప్రమాదకరమైన వస్తువులను ట్రాకులపై ఉంచుతున్నారు. రైళ్లను పడగొట్టేందుకు, ప్రమాదాల రేటును పెంచేందుకు దుష్టశక్తులు భారీ కుట్ర పన్నుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ కుట్రల వెనుక ఎవరున్నారు? వారి ఉద్దేశ్యం ఏమిటి? ఈ ఘటనలు దేశ భద్రతకు, ప్రయాణికుల జీవితాలకు ఎంతటి ముప్పును కలిగిస్తున్నాయనేది నానాటికి ఆందోళన రేపుతోంది. ఈ వీడియో చూడండి. గుల్జార్ షేక్ అనేవాడు యూట్యూబ్లో వీడియోలు క్రియేట్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాడు. వాడు పెట్టే వీడియోలన్నీ ఇదిగో ఇలా పైత్యం తలకెక్కి చేసినట్టుగానే ఉంటాయి. ఇలాంటివి చెయ్యొద్దురా బాబు అని వాడి పేరెంట్స్ గాని లేదా వాడు ప్రతి శుక్రవారం మసీదుకు వెళ్లి అక్కడి మౌలానా గాని చెప్పి ఉంటే ఇలా జరిగి ఉండేదా అన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రైలు పట్టాల మీద రాళ్లు, సైకిళ్లు, సిలిండర్లు, సబ్బు బిళ్లలు ఇలా ఒకటేమిటి, ఆ టైంకి వాడి మనసుకు ఏది తోస్తే ఆ వస్తువును పట్టాల మీద వేసి షూట్ చేస్తాడు. ఆ వీడియోలను యూట్యూబ్లో పెట్టి పైశాచికానందం పొందుతూ ఉంటాడు. గుల్జార్ పెట్టుకున్న యూట్యూబ్ ఛానల్కు లక్షల కొద్దీ సబ్స్క్రైబర్లు ఉన్నారు. కానీ సోషల్ మీడియాలో పాజిటివ్ మెసేజ్ ఇచ్చే ఛానల్స్కు సబ్స్క్రైబర్లు లేక ఆయా యజమానులు వాపోతూ ఉంటారు. కానీ గుల్జార్కు మాత్రం వాడు పెట్టే ఇలాంటి ద్వేషపూరితమైన వీడియోలను ఎంకరేజ్ చేసే బ్యాచ్ నానాటికి పెరుగుతోంది. గుల్జార్ కారణంగా పలు ప్రమాదాలు జరిగాయని పోలీసులు అంటున్నారు. అయితే గుల్జార్ను కొంతకాలం క్రితమే అరెస్ట్ చేశారు. అయినా ఇలాంటి యూట్యూబ్ ఛానళ్లు లేదా సోషల్ మీడియా హ్యాండిల్స్ ఇంకా ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా రైల్ ట్రాకులపై అనేక విధ్వంసకర పనులు జరుగుతున్నాయి. 2024 సెప్టెంబర్లో కాన్పూర్ సమీపంలో ఖాళీ గ్యాస్ సిలిండర్ ట్రాకుపై కనిపించింది. అదే నెలలో మధ్యప్రదేశ్లో సైన్యం సిబ్బందిని తీసుకువెడుతున్న రైలు ట్రాకుపై 10 డిటోనేటర్లు గుర్తించారు. అక్టోబర్ 2024లో లక్నో సమీపంలో బరేలీ వారణాసి ఎక్స్ప్రెస్ రైలు ట్రాకుపై ఉన్న భారీ కర్రముద్దును ఢీకొట్టి రైలు యాక్సిల్ దెబ్బతిని 2 గంటల పాటు ట్రాఫిక్ నిలిచిపోయింది. ఉత్తరాఖండ్లో గుజరాత్ మెయిల్ రైల్ ట్రాక్పై 6 మీటర్ల ఇనుప రాడ్ను లోకో పైలట్ గుర్తించి పెను ప్రమాదాన్ని నివారించాడు. ఇవన్నీ ఉదాహరణలు మాత్రమే. 2017లో కేవలం 40 రోజుల్లో 18 ఇలాంటి కుట్రలు జరిగాయంటే ఈ దేశ ప్రజల మీద, ప్రధాన వర్గమైన సాటి ప్రజల మీద ఎంతటి విద్వేషం గూడుకట్టుకుని ఉందో గ్రహిస్తే ఒళ్ళు జలదరిస్తుంది. మరి ఈ కుట్రల వెనుక ఎవరున్నారు? దేశంలో భయాందోళన సృష్టించడమా, రాజకీయ ఒత్తిడి తేవడమా, లేక విధ్వంసం చేయడం కోసమే విధ్వంసాన్ని సృష్టిస్తున్నారా? గతంలో ఇలాంటి వాటిని నక్సలైట్లు చేసి ఉంటారని అనుమానించేవారు. కానీ నక్సలైట్లు ఇలాంటి కుట్రలకు పాల్పడిన దాఖలాలు లేవు. 1-2 సార్లు ఇతర కుట్రలు చేసినా అలాంటివి తామే చేశామని క్లెయిమ్ చేసుకునే సంప్రదాయం కూడా ఉంది. ఇలాంటి మానవీయ విలువలు లేంది ఎవరైనా ఉన్నారు అంటే అది జిహాదీ శక్తులేనని జరుగుతున్న ఘటనల్ని బట్టి తెలుస్తోంది. తాజాగా లక్నో సమీపంలో గరీబ్ రథ్ను కూల్చేందుకు కుట్ర పన్నిన వారి చర్యను ముస్లిం పెద్దలు ఖండిస్తారా, అలాంటివి జరగకుండా కృషి చేస్తారా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.